రాజ్యాంగ హక్కుల కోసం గత అనేక సంవత్సరాలుగా రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి పోరాటం, వారు చేపట్టినటువంటి యజ్ఞం మీ అందరూ కూడా తెలుసు. రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి భారత్ జోడో న్యాయయాత్ర మణిపూర్ నుంచి ముంబై వరకు చేపట్టినటువంటి న్యాయయాత్రలో ప్రధానమైనటువంటి అంశం భారతదేశంలో వెనకబడినటువంటి కులాలు, వెనకబడినటువంటి వర్గాల వారికి ఏ విధంగా న్యాయం చేయాలి, ఆ యజ్ఞంలో కాంగ్రెస్ పార్టీ యొక్క పొజిషన్ ఎట్లా ఉండాలి అనే విషయం మీద రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా ప్రతి ప్రసంగంలోనూ మాట్లాడుతున్నారు. నిన్న జరిగినటువంటి సిడబ్ల్యూసి మీటింగ్లో మహారాష్ట్ర